Hyderabad ఉంటున్న ఆశా వర్కర్ మరియమ్మ మరియు సోమాజిగూడ నర్సింగ్ కాలేజీలో పనిచేస్తున్న అనురాధ, ఆఫీసులో పనిచేస్తున్న ఇద్దరు కలిసి సంగారెడ్డిలోని ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న నిరుద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగం ఆశ చూపి వారి వద్ద తలో మూడు లక్షల చొప్పున అమౌంట్ తీసుకుని మీకు ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి నకిలీ ఉద్యోగ జీవో చూపెట్టి మరియు నకిలీ అపాయింట్మెంట్ లెటర్ చూపెట్టి వారి వద్ద మూడు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఇలాంటి బాధితులు సంగారెడ్డి జిల్లాలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు ఉన్నారు. వీరికి మరియమ్మ మరియు అనురాధ ప్రభుత్వ ఉద్యోగం వస్తే మీ కుటుంబాలకు మంచి జరుగుతుందని చెప్పి ఆశ చూపి మోసం చేశారు. గత సంవత్సరంలో నాలుగో నెల రెండు వేల మూడులో జరిగింది. అయితే వారు ఈ అపాయింట్మెంట్ లెటర్ తీసుకుని సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్లి అడిగితే ఇవన్నీ నకిలీ అపాయింట్మెంట్ లెటర్ అని తెలిసి మేము మోసపోయామని గ్రహించి వారు పోలీస్ స్టేషన్ వెళ్తే పట్టించుకుని సిఐ భాస్కర్ నాయక్ ఈ కేసును సీరియస్ గా తీసుకుని పరిశీలిస్తారని హామీ ఇవ్వడం జరిగింది. ఈ అమౌంట్ సంగారెడ్డిలోని కలెక్టరేట్ ఆఫీసులో క్యాంటీన్ లో ఇరవై మంది బాధితులు తలా మూడు లక్షలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మరియమ్మ మరియు అనురాధను బాధితులు కాల్ చేసి అడిగితే మీరు ఎక్కడికి వెళ్తారో అక్కడికి వెళ్ళండి, మమ్మల్ని కాల్ చేస్తే మీకు చంపేస్తామని చెప్పేసి బెదిరింపులు చేస్తున్నారు. అయితే బాధితులు ab news కు చెప్పి వచ్చి మమ్మల్ని న్యాయం చేస్తారని చెప్పేసి కోరుతున్నారు. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ మినిస్టర్ కానీ దీనిపై చర్య తీసుకుని బాధితులకు న్యాయం చేస్తారని కోరుతున్నారు.
కట్టాము. మాలాంటి బాధ్యులు ఇంకో ఎంతో మంది ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. జహీరాబాద్ వాళ్ళు వాళ్ళు అక్కడ ఇక్కడ వాళ్ళందరూ కూడా ముందుకు రావడానికి ఎందుకు రావట్లేరు అని అంటే, వాళ్ళకి మీరు వెళ్ళకండి, వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోండి, వాళ్ళకి డబ్బులు ఇచ్చేది లేదు, మీకైతే మేము డబ్బులు ఇస్తామని మరియమ్మ అనురాధ మేడం వాళ్ళకు చెప్తున్నారంట. వాళ్ళు అందుకే ముందుకు రావట రావడం లేదు. నిన్న ఈ మీడియాని ఆస్ పోలీసు వాళ్ళు ఇంతకుముందు పోతే పట్టించుకోలేదు, కానీ ఇప్పుడు పట్టించుకొని కేసు నమోదు చేయడం వల్ల నిన్న భాస్కర్ సార్ కూడా ఇద్దరు వాళ్ళని ఇచ్చి మాకు అక్కడికి పంపించడం వల్ల, పంపించిన తర్వాత మా అక్క మళ్ళీ మాకు మార్నింగ్ నుండి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇట్లా ఎట్లా కేసు చేస్తారని, పెడితే పెట్టుండి కేసు, మేము బెయిల్ మీద బయటకు వస్తాం అన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఇట్లా వాళ్ళకి ఇంత తాపత్రయం తపన అనేది ఇట్లా తప్పు చేసినాం అనేది వాళ్ళకి ఏమి లేకుండా పోయింది. వాళ్ళు శిక్ష పడాలి, మా డబ్బులు మాకు ఇప్పియాలి, దయతలచి వాళ్ళకి శిక్ష కూడా పడాలి. బెయిల్ మీద వస్తామన్న ధీమాతో వాళ్ళు ఉన్నారు. ఆ బెయిల్ మీద కూడా రాకుండా పోలీస్ వాళ్ళు చెయ్యాలని అనుకుంటున్నాను. ఇప్పటిదాకా మాకు మీడియా పోలీస్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఈ కేసు ఫై ఫైనల్కి వచ్చే వరకు మా డబ్బులు మాకు వచ్చి వాళ్ళకి శిక్ష పడేంత వరకు ఈ మీడియా సపోర్టు మాకు పోలీస్ సపోర్టు ఖచ్చితంగా ఉండి మాకు సహాయం చేసి మా డబ్బులు మాకు ఇప్పించి వాళ్ళకి కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి శిక్ష పడాలని కోరుకుంటున్నాము. మాలాంటి బీదోలు ఇంకా మాలాంటి వాళ్ళని ఎంతమంది బలి తీసుకో ఎంతమందిని మోసం చేయాలనుకుంటున్నారో మిగతా వాళ్ళు ఎవ్వరు బలి కావద్దు. ఎవరు డబ్బులు కూడా ఇట్లా జాబ్స్ ఇప్పిస్తామంటే దయతలచి ఎవరికి డబ్బులు కట్టకండి. నాలాంటి నిరు నిరు నిరుద్యోగులు కలిసి ఇంతమంది కట్టి మోసపోయినందుకు వాళ్ళకి తగిన శిక్ష విధించి నాలాంటి కుటుంబాలు ఇంకా మోసపోవద్దు, బలి కావద్దు వాళ్ళ చేతిలో. అందుకనే వాళ్ళకి శిక్ష ఖచ్చితంగా పడాలని పోలీస్ వాళ్ళకు కోరుకుంటున్నాము. మాకు మీడియా సపోర్టు, పోలీస్ సపోర్టు ఖచ్చితంగా ఈ కేసు నమోదయ్యే వరకు ఉండి మా డబ్బులు మాకు ఇప్పించగలరని కోరుకుంటున్నాము.